శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की జై. మనం మన సాయి సచ్చరిత్రలో బాబాగారు అద్భుతంగా చాలా విషయాలు మనకు తెలియజేశారు. వాస్తవానికి సాయి సచ్చరిత్ర అంతా భక్తి, జ్ఞాన, కర్మ, ధ్యాన యోగాల మీద నడుస్తూ ఉంటుంది. ఏ ఏ భక్తుడికి ఎటువంటిది ఇది కావాలి అనే దాని నుంచే అందిస్తూ ఉంటారు. అలా మన ఇంట్లో మన పెద్దలు మనకు ఎలా అయితే చెప్తారో మన ప్రవర్తన గురించి అలాంటి అద్భుతమైన బోధ చేశాడు మనందరిలో ఒకడైనటువంటి ఆ పరంధాముడు. అంటే మనందరికీ ఎప్పుడు హితబోధ చేసేదానికి ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాం కదా. అలా ధర్మాన్ని రక్షించేందుకోసము ఆ ధర్మము ఎలా నా ధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళాలి అనే దానికోసం వాళ్ళు అవతరిస్తూనే ఉంటారు, బోధిస్తూనే ఉంటారు. అలా సాయి సచ్చరిత్ర 18, 19 అనేటువంటి జంట అధ్యాయాల్లో బాబాగారు చాలా చక్కగా చెప్తారు మన ప్రవర్తన అనేది ఎలా ఉండాలి. అదే మనం అనుకుంటూ ఉంటాం కదా, మనిషి మనిషిగా పోతే మనిషిగానే వస్తావల్లయ్యా అన్నాడు వెంకయ్య స్వామి. అలా మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది, మనకి ముఖ్యంగా మనశ్శాంతికరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని బాబాగారు చాలా చక్కగా చెప్పారు. ఏంటి ఇక్కడ రెండింటిని నొక్కి ఒక్కానిస్తారు ఆయన, రుణానుబంధాన్ని మరియు కర్మవాదాన్ని. అట్లా ఎప్పుడు కూడా ఏ జీవి రుణం లేనిదే నీ వద్దకు రాదు, దాన్ని తిట్టి కసిరి పంపవద్దు. అలానే ఎవరైనా నీ వద్దకు వచ్చి ధనం అడిగినచో నీకు ఇష్టం లేకుంటే ఇవ్వద్దు. అంతేగాని వాడి పైన కయ్యని ఎగిరిపడి వాడిని అరుస్తూ చేస్తూ చాలామంది ప్రవర్తన మనం చూస్తూ ఉంటాం కదా, అలా అరిచి వారిని అవమానపాలు చేయొద్దు. ఇంకా ఎవరైనా ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టు, వస్త్రాలు లేని వాడికి వస్త్రాలు నివ్వు. అలా నీ ఎవరైనా ఆశ్రయం పొంది కోరి వస్తే నీ ఇంటి వసారా వాడి కూర్చునేందుకు ఇవ్వు, దప్పికతో ఉన్నవాడికి నీరు నివ్వు. అన్నీ చెప్తూ ఇంకా ఆయన మనకి కర్మ సంబంధం గురించి చెప్తూ వస్తాడు. కర్మ ఎలా అంటే అది ఏదైనా మనం చేస్తూ వచ్చినప్పుడు ఇంకా చెప్తాడన్నమాట, కుక్క వలె వారి వైపు పైన మొరగవద్దు. ఇతరులు ఎవరైనా నిన్ను కఠినంగా నిందించినా, వారిని ఎంతో నిన్ను విమర్శనాత్మకంగా మాట్లాడినప్పటికీ వారి పని కఠినంగా వారిపై దండెత్తొద్దు. అంటే వారిని దూషించొద్దు. శాంతంగా సహనంగా ఓర్చుకో. ఆయన చెప్పినటువంటి సహనానికి అర్థం అదే. కానీ మనలో ఉన్నటువంటి నేను అనేటువంటి ఏదైతే ఉందో ఆ అహమ్మ, దాని చేత మనం వాడు నన్ను ఇలా అన్నాడు, వీడు నన్ను ఇలా అన్నాడు, వాడి రుజువు చేసుకోవాలి, నేను ఇది కాదని నిరూపించుకోవాలని ఎన్నో ప్రయత్నాలతో మనము మనల్ని మనం కోల్పోతూ వస్తున్నాం. నువ్వు నీ ముందర ఏమి జరుగుతున్నా, ఈ ప్రపంచం అంతా తలకిందులు అయిపోతున్నా సాక్షిగా చూస్తూ ఉండు అన్నాడు. దీనికి స్పందించకుండా నీవు ఉన్న చోటనే స్థైర్యంగా ఉండు అన్నాడు. మనం చిన్న ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఇంకా మనకి జీవితమే లేనట్లుగా నిసారం అయిపోతూ అలానే కుప్పకూలిపోయినట్లుగా జీవించేస్తామన్నమాట. మన ఇష్టమైన వ్యక్తి ఎవరైనా మనకి దూరమైనా, మనతో గొడవపడి పక్కకి వెళ్ళినా మనం ఇంక అసలు ప్రపంచమే మనకు లేనట్లు అంతా శూన్యంగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఆయన చెప్పాడు, నాయనా అన్నింటినీ సాక్షిగా గమనిస్తూ ఉండు, స్థైర్యంతో ఉండమన్నాడు, ఆత్మస్థైర్యంతో ఉండమన్నాడు, చిన్నదానికి పెద్దదానికి బెంబేలెత్తిపోవద్దన్నాడు. వాస్తవానికి ఈ జ్ఞానం లేకుండా ఉండడానికి కారణం ఏమన్నాడు? గురువుకి శిష్యునికి ఏదో పెద్ద భేదం ఉందనుకుంటున్నావే, అదే మన ఇద్దరి మధ్యన పెద్ద అడ్డుగోడగా ఉంది. ఆ గ్రహించే తీరులోనే ఉంది కానీ భేదం, వాస్తవానికి నీవు నేను వేరు కాదు అని చెప్పినారు కదా. నామ రూపాన్ని రెండింటినీ పక్కన పెట్టేస్తే ఉన్నదేదో అదే మనము. ఇలా చాలా అద్భుతంగా చెప్తూ వస్తూ ఇంకా గురువు పట్ల ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి మన ప్రవర్తన గురించి, అంటే ప్రవర్తన అంతా ఎలా ఇక్కడ ఇవి చెప్పినటువంటి భూషణాలన్నీ ఎటువంటి భూషణాలు, మనల్ని ప్రశాంతంగా సహనంతో శాంతంగా జీవించేదానికి కావాల్సినటువంటి భూషణాలు అవి. అవి మనం పాటించినప్పుడు ఏమవుతుంది? మనలో ఉన్నటువంటి కోపం, క్రోధం అనేటువంటి అరిషడ్వర్గాలన్నీ ప్రకోపాలు చెందుతాయి. అహంకారం ఇవన్నీ పెట్టరేగిపోతాయి. వీటి వల్ల మనమేమవుతాము? మనల్ని మనమే పతనం చేసుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి అటువంటి శాంత భూషణాలను మనం ధరించేందుకు కావలసినటువంటి శక్తిని ఆయన్నే మనకి ప్రసాదించమని వేడుకుంటూ, అలాగే ఆయన ఇంకో అద్భుతమైనటువంటి విషయాన్ని కూడా చెప్తాడు ఈ అధ్యాయంలోని. నింద గూర్చి బోధ. చాలామంది మాటే కదా అనేస్తే ఏమవుతుంది అని చెప్పి ఎంతోమందిని మనం నిందిస్తూ ఉంటాం కదా. ఆ నింద వల్ల వారి జీవితాలు ఎంతో ఒకవేళ ఒక వ్యక్తిని నీవు ఒక నీకు తెలుసో తెలీదో కానీ తెలిసినట్లుగా భావించుకుంటూ ఒక అసందర్భమైన ప్రేలాపన చేత వారి వ్యక్తిత్వం మీద బురద జల్లావు. వాడు ఆత్మాభిమానం గలవాడు, ఆత్మస్థైర్యం లేనివాడు ఏదో ఒకటి చేసుకొని శరీరాన్ని చాలించేశాడు అనుకోండి, ఆ పాప భారాన్ని మొయ్యాలి అంటే మనం ఎన్ని జన్మలను ఎత్తాల్సి ఉంటుందో మిత్రులారా. అదే ఇక్కడ నింద గురించి చెప్తాడు. వరి నాయన, షిరిడీలో ఒక భక్తుణ్ణి అనుకూలంగా చేసుకొని చెప్తాడు ఆ నింద గురించి బోధ కూడా. ఒకడుంటాడు, ఒకడు వచ్చి అక్కడ భక్తులు అన్న వాళ్ళందరూ కూడా నొక్కి వక్కానిస్తున్నాయి కదా మన శాస్త్రాలు, మన పురాణాలు, మన సచ్చరిత్ర అన్నీ కూడా ఎవరు ఎవరిలాగా ఉండరయ్యా, వారి వారి గుణాలను బట్టి నడుచుకుంటూ ఉంటారన్నప్పుడు ఎదుటి భక్తుల్లో ఉన్నటువంటి వాటిని విమర్శించేదానికి అందుకే no judgement, no comments, complaints. ఎవరి మీద మనం వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, అందుకని నాకు నచ్చట్లేదని కంప్లైంట్ చేసే అధికారం ఎవరికీ లేదు. ఇలా నువ్వు ఇక్కడ నేను చెప్పినట్లు ఇలానే నడుచుకోవాలని చేసేటువంటి జడ్జిమెంట్ చేసేటువంటి అధికారము ఎవరికీ లేదు. కానీ సాక్షాత్తు ఆ పరబ్రహ్మ వెలిసినటువంటి ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళినటువంటి భక్తుడు సాటి భక్తుల్లో చేసేటువంటి చిన్న చిన్న అవగుణాలు లేని వాడు ఎవడుంటాడండి? ప్రతి ఒక్కడిలో ఏదో ఒక లోపం ఉంటుంది. కానీ వీటిని మించినటువంటి ఒక సద్గుణమైనటువంటి సాత్విక గుణంతో ప్రజ్వరిల్లేటువంటి లక్షణము ఉంటుంది. దాన్ని పట్టుకొని మనం ముందరకు పోవాలే కానీ వాడి అవగుణాన్ని మనం చింతించుకుంటూ వెళ్తే అది మనకు అంటుకుని ఏడుస్తుంది. అది గ్రహించట్లేదు ఎవరు. అట్లా ఆయన చెప్తూ ఉన్నాడు. వాళ్ళకి అసలు అతను చెప్పే మాటలు వినాలంటే ఆ చుట్టుపక్కల వాళ్ళకి కూడా కర్ణ కఠోరంగా ఉందట. సరే, అంతా ఎక్కడెక్కడో కూర్చుని అన్నీ గమనించేటువంటి సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి కదా మన సాయినాథుడు. అందుకని అక్కడ ఎక్కడో జరిగేదాన్ని గమనించాడు. సరే, వ్యాహాలకు వెళ్తూ ఉన్నాడు మధ్యాహ్నం సమయంలో. అప్పుడు అతన్ని పిలిచి చక్కగా అలా భుజం ఏమో చేయి వేసుకొని మాట్లాడుతూ ఉన్నట్టుగా తీసుకెళ్తూ అప్పుడు అన్నాడు, ఒక పందిని చూపెట్టాడు. ఆ పంది చూసి అది చూడు, ఆ పంది ఆ అమేధ్యమును ఎంత రుచిగా భోజించేస్తుంటున్నది. అసలు ఆ మాట తలుచుకునైనా మనం అది కానీ గుర్తు రాగలిగితే అసలు ఎవరిని కూడా మనం నిందించము, ఎవరిని విమర్శించము. మనకు తెలియకపోయినా తెలిసినట్లుగా ఎవరో ఏదో చెప్తే దానికి నాలుగు రకాలుగా అల్లేసి మనం ఎంతో ప్రగల్భాలు చేసేస్తామన్నమాట. ఆయన ఎంతటి క్రూరంగా, ఎంతటి హీనాతిహీనంగా పోల్చి చూపెట్టాడో చూడండి. ఆ పంది అమేధ్యమును ఎంత రుచిగా అంటే ఇతరులు తనకు సరికానిది ఏదైతే ఉందో అంతే కదా, మనం తీసుకున్న ఆహారం మనకు వ్యర్థమైంది ఏదైతే ఉందో దాన్ని వదిలేసిన దాన్ని అది స్వీకరిస్తుంది. అట్లా వాడి అవగుణం అనేటువంటి అమేధ్యాన్ని మీరెందుకు స్వీకరిస్తారా బాబు? అటువంటప్పుడు నువ్వు షిరిడీకి వస్తే మాత్రం ఏమి లాభము?
నేను 6 నెలలు షిరిడీలో ఉంటాను, నేను సంవత్సరం షిరిడీలో ఉంటాను, ఏం లాభం ఏంటి నాయనా? నీ ప్రవర్తన, నీ హృదయ గత సంస్కారాలు నువ్వు మార్చుకోకపోతే ఎంతటి పరబ్రహ్మ సమక్షంలో నువ్వు ఉన్నాయంటే మనం చూసాం కదా బివి నరసింహస్వామి యొక్క ఘట్టంలో శుద్ధానంద భారతి స్వామి అని చెప్పి ఆయన మాత్రం సాక్షాత్ షిరిడీ సాయినాథుడు ఉన్నప్పటికి కూడా ఆయన ఆత్మ సాక్షాత్కారాన్ని అంతటా ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శించలేకపోయాడు. అదే ఒక్కసారిగా దర్శించినటువంటి ఆ సమాధిని దర్శించగానే తన జన్మ సంస్కారాలన్నీ ఎగిసిపడ్డ బివి నరసింహస్వామి మాత్రం తనలో ఉన్న చైతన్యము విశ్వమంతా నిండి ఉన్న చైతన్యం ఒకటేనని గుర్తించగలిగాడు. అది సంస్కారం. అంతేకాని మనం ఎక్కడ ఎన్ని ఎన్ని గ్రంథాలు చదివామా, ఎంతటి ఉపన్యాసాలు ఇస్తున్నామా, ఎంతటి మందిరాలు నిర్మిస్తున్నామా, ఎలా ఉంటున్నామని కాదు, మన హృదయగత సంస్కారాలు ఎలా ఉన్నాయి, ఒక వ్యక్తి గురించి ఎటువంటి మాటైనా వస్తే దాన్ని మనం అర్థం చేసుకునే తీరులో ఎలా ఉన్నాం, ఇవన్నీ కూడా అందుకే దాసగణు కూడా రాధాకృష్ణమాయమ్మ మీద కొంచెం స్త్రీ కదా, మంచి గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించేస్తుంది, అందరూ ఆమె వెనుకనే పడుతున్నారని చిన్న పినుకుపాటు ఉండేదట. అంతటి బాబా గురించి అద్భుతంగా ప్రవచనాలు చెప్తూ బాబా యొక్క తత్వాన్ని తెలుసుకొని ఈశావాస్యోపనిషత్తుని పనిపిల్ల ద్వారా తెలియజేసుకొని ఎన్నో మనకు స్తవన మంజరి లాంటి ఆ గ్రంథంలో అద్భుతంగా ఆత్మాజీవులు కొన్ని ఇంతటి అద్భుతమైన దాన్ని చెప్పినటువంటి దాసగణులో కూడా ఆ అసూయ అనేటువంటి ఆ చిన్న ఇది అలా తట్టి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏదో చెప్తూ ఉండేవాడట. అప్పుడు ఆయన వెళ్ళి, అరే బాబు, నువ్వు తిరిగి తిరిగి చేస్తున్నటువంటి సేవ ఏదైతే ఉందో అది ఆ అమ్మ ఇక్కడ కూర్చొని చేస్తుంది, వెళ్ళి క్షమాపణ చెప్పిరాపో అన్నాడట. ఇట్లా ఎన్ని రకాలుగా ఎన్నో విధానాల ద్వారా ఎవరి సేవ ఎట్టిదో అనేటువంటి నైజాన్ని అన్నా చించనీకరు మౌసీబాయి విషయంలో ఒక చమత్కారాన్ని చూపిస్తూ ఆ యొక్క మౌసీబాయి చేసేటువంటి ఆ సేవ ఆయన పొట్ట పిసికేటువంటి సందర్భంలో అందరూ బాబాకేదో అయిపోతుంది అనుకున్నారు. కానీ ఆమె ఆయన పట్ల చూపేటువంటి ప్రేమ, ఆమె చేసేటువంటి చర్య, వారిద్దరి మధ్యన ఉండేటువంటి ఇది వాళ్ళకు మాత్రమే తెలుసు. కాబట్టి చుట్టుపక్కల ఉన్న భక్తుల్లో ఉన్న అపోహలు, వాళ్ళ ఆలోచనలని ఆయన ఏం చేశాడు, సటకాతో గుంజకాంచి సటకాను పొట్టలోకి గుర్చుకొని మరి చూపిస్తూ పొట్టపై ఒరే ఈ విధంగా అని బాబాను బాధ పెట్టేశామే అని చెప్పి అంటే అప్పుడు ఆ విధంగా అంటే అయినప్పటికీ చదువుతున్నాం, పేజీలు తిప్పుతున్నాం, కానీ మన ప్రవర్తనని మన యొక్క గతంలో ఉన్నటువంటి హీన సంస్కారాల్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయడమే మనం చేసేటువంటి సత్సంగాలు కానీ, సాధన ఇవి కానీ, మన గ్రంథాల పఠనం కానీ, ఇవన్నీ కూడా వాటికి మనకి ప్రయోజనం చేకూర్చేలా ఉండాలి.
కాబట్టి ఇక్కడ బాబా చెప్పినటువంటి మన ప్రవర్తన సద్గుణాలతో నింపుకుందాం మిత్రులారా. మనలో ఉంది, ఎన్నో ఉన్నాయి, అవగుణాలు ఉన్నాయి. అరిషడ్ వర్గాల రూపంలో ఉండేటువంటి అవగుణాలతో పాటు మన సహజంగా గత జన్మ సంస్కారాలతో ఎగిసిపడుతున్నటువంటి భావాలు అనేటువంటివి కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని అహంకారాన్ని తీసేద్దాం, అసూయను తీసేద్దాం, కోపాన్ని తీస్తే, కోపమన్నా నీ వ్యక్తిగత లక్షణం ఇది అనుకోవచ్చు. అసూయ ఇతరులను చూసి, ఇతరుల యొక్క ఉన్నతిని చూసి అసూయ పడేటువంటి వాడు వాడికంటే హీనుడు ఇంకోడు ఉంటాడా? అలా కాకుండా మన తండ్రి చెప్పిన ఆయన అంటాడు, తల్లికి తగ్గ బిడ్డలు కండి అని చెప్పి అర్థిస్తూనే ఉంటాడు ఎప్పుడు మన సాయి మాత. కాబట్టి ఆ సాయి మాతకు తగ్గ బిడ్డలుగా మనందరం ఎదగాలి అంటే చక్కగా ఈ 18, 19 అధ్యాయంలో ఎంతో జ్ఞానబోధ చేశాడు. జ్ఞానబోధతో సంగతి పక్కన పెడదాం, ఆత్మలు అనాత్మలు ఇంకోటి ఇంకోటి అవి పక్కన పెడదాం. ఇవి సింపుల్గా చెప్పాడు నాయన, నువ్వు తోటి వ్యక్తులతో నీ యొక్క, ఆయన ఇంకా కూడా చెప్తాడు, మనం పరస్పరం రుణానుబంధం చేత ఇక్కడ కలిసిపడ్డామని చెప్పి ఆయన ఇది వరకు మనం ఒక గురువు దగ్గర శిష్యులుగా ఉన్నాము, ఇప్పుడు మనందరం ఇక్కడ కలిసి పరస్పరం ఒకరికొకరు కలిసిమెలిసి ఆడుకుంటూ కలిసిమెలిసి సహకరించుకుంటూ జీవిద్దామని చెప్పి ఆయనే సాక్షాత్ పరబ్రహ్మగా వెలిసినటువంటి తండ్రే చెప్పాడు. అట్లా మనం ఏర్పరచుకున్నటువంటి మన చుట్టూ ఉన్న ఈ బంధాలన్నీ కూడా మనం తెచ్చుకున్నవే, మనం గత జన్మ రుణానుబంధం చేతనే ఇవన్నీ కూడా మనకు ఏర్పడ్డాయి. వీటిని సున్నితంగా సంస్కారంగా ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆ యొక్క తండ్రి బోధన ద్వారా అద్భుతంగా మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మన ప్రవర్తనలో ఉన్నటువంటి అవలోపాలను తొలగించుకుందాం, అవగుణాలు సద్గుణాలను పెంచుకుందాం. నింద గురించి బోధ అనే దాంట్లో మనం ఎంతవరకు సక్సెస్ అవుతున్నాం అనేది ప్రతి ఒక్కరూ ఒకరికొకరు ప్రశ్నించుకుంటూ ఎవడి జీవన విధానం వాడి దబ్బా, ఎవరిని ఎవరు బ్లేమ్ చేయాల్సినటువంటి అవసరమే లేదు. ఎవరైనా మనల్ని బ్లేమ్ చేశారా, నాన్న చెప్పినట్లు సాయినాథుడు చెప్పినట్లు మనం సహనంతో ఉందాము. అది ఎంతవరకు ఉండగలము? చెప్తున్నాను బాగానే ఉంది, కానీ ఎంతవరకు ఉండగలము? ఒకటి ఆయనే చెప్పాడు కదా, ఒకసారి చెప్తా, రెండుసార్లు చెప్తా, మూడు సార్లు చెప్తా, అట్లా మనం పెట్టుకుందాం. శిశుపాలుడు అంతటి దుష్టుడినే కృష్ణుడు ఒరే 100 తప్పిదాలు చేసిన దాకా క్షమిస్తాను రా అన్నాడు. అలా మన మనసులో మనం కూడా ఒరే నాయన ఇలా చేస్తున్నానంటే నేను కూడా ఒకప్పుడు ఇలానే ఉన్నాను కదా, ఇప్పుడు వీడు నాలాగా ఉన్నాడు, సరే వీడు కూడా ఏదో ఒక రోజుకి ఇలా మారకపోతాడా, ఇలా ప్రతి దాన్ని భగవంతునితో కానీ ముడిపెట్టుకోగాని చూసుకోగలిగితే ఖచ్చితంగా మనం అందరినీ క్షమిస్తూ, అంటే ఎంతటి మన పట్ల ఎంతటి దుష్ప్రవర్తనతో దురహంకారంతో ప్రవర్తించిన వ్యక్తుల పట్ల కూడా ప్రేమతో సామరస్యంతో ఉండగలిగినటువంటి అద్భుతమైన జీవనయానాన్ని సాగించవచ్చు మిత్రులారా. ఇది కొద్ది కొద్దిగా అనుభవ వేద్యం చేసుకుంటూ ఆ అనుభూతుల నుంచి చాలా బాధగా ఉంటుంది, చాలా కఠినంగా ఉంటుంది. వజ్రంగా మార్చాలంటే ఒక కత్తిని చేయాలంటేనే కొలిమిలో కాలి కాలి సుత్తి దెబ్బలు ఎన్ని తిని వస్తుందే కదా. మన సంస్కారాల్ని మార్చుకోవాలంటే మనకి ఎన్ని ఎంతటి సహనంతో, ఎంత ధీరత్వంతో మనం ఉండాలి. ఊరికే చిలక పలుకులు కావు ఇవి, సాధనా మార్గాలు. ఆ చిలక పలుకుల్లో ఏవైతే చెప్తున్నామో దాన్ని ఆచరించాలనేటువంటి హృదయంలో ఉన్నటువంటి ఆ పరంధాముడు చెప్పిన బాట అంతటినీ మనం ఆచరించేలా ముందుకు వెళ్దాం. ఇలా సాయినాథుని యొక్క కృపకు మనం అందరం పాత్రలు వాళ్ళని కోరుకుంటూ అందరం ఈ గురుపద బాటసారులమై చక్కగా ముందుకు పయనిద్దాం మిత్రులారా. జై సాయిరామ్, జై జై సాయిరామ్.